ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క ధర్నా ఉద్దేశించి ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పోయినాక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి సంవత్సరంన్నర దాటినా రైతాంగానికి రైతు భరోసా కానీ, రైతుకు సంబంధించినట్టి రైతు రుణమాఫీ కానీ పూర్తి స్థాయిలో చేయకుండా కాలబేరం చేస్తూ తాచారం చేస్తూ ఉన్నట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే రైతాంగానికి రైతు రుణమాఫీని పూర్తి స్థాయిలో 2 లక్షల రైతులు 2 లక్షల రుణమాఫీని చేయాలి. అట్లాగే రైతు భరోసా ఇప్పటి వరకు 3 ఎకరాల లోపున్నట్టు రైతులకే రైతు భరోసా ఇచ్చిండు, కానీ పూర్తి స్థాయిలో ఎక్కడ రైతాంగానికి రైతు భరోసా ఇవ్వలేదు. ఇప్పటికే వర్షాకాలం స్టార్ట్ అయింది, కానీ బ్యాంకులలో కూడా ఇప్పటికీ రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఒకవైపు రైతులు ప్రైవేట్ అప్పుల పాలైతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు మాటలు తప్ప పూర్తి స్థాయిలో పట్టించుకున్న పరిస్థితి ఇవాళ కనిపించట్లేదు. అట్లాగే ఇక్కడ వెళ్ళినా కూడా నకిలీ విత్తనాలు పడగలిపి చేస్తా ఉన్నా కూడా స్థానికంగా ఉన్నట్టు అధికారులు కానీ ప్రభుత్వం కానీ తాచారం చేస్తుంది తప్ప ఈ నకిలీ విత్తనాల పైన కూడా సరైనటి పద్ధతిలో కూడా పట్టించుకోవట్లేదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వరదం పర్వతాల గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
ఆధ్వర్యంలో ఈరోజు రేపు జిల్లా వ్యాప్తంగా రైతులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం నిరసనలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా కొల్లాపూర్ ఎంఆర్ఓ ఆఫీసు ఆర్డీఓ కార్యాలయం ముందు మన ధర్నా చేపట్టడం జరిగింది. వాస్తవంగా ఇంతకుముందే శివవర్మ చెప్పినట్టుగా రైతుల సమస్యల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తుంది. పేరుకు మాది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, అందరినీ కలుపుకోపోతామని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని మాటలు చెప్తున్నా కానీ ఈరోజు రైతు వ్యతిరేకత అడుగడుగునా ఈరోజు ఉంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 దఫాలుగా రైతు భరోసా పక్కకు పోయింది. ఇప్పుడు రబీ భరోసా, రైతు భరోసానే 3 ఎకరాల వరకు పరిమితం చేసి వదిలేసుకున్నారు. ఆ తర్వాత 4 ఎకరాల నుంచి ఆ పైన ఉన్నటువంటి రైతులకు ఒక్క రూపాయి రైతు భరోసా రాలేదు. మళ్ళీ ఖరీఫ్ ప్రారంభమైంది. ఇప్పుడు దీని గురించి మాటనే లేదు. అక్కడక్కడ చర్చ జరుగుతున్నది ఏంటంటే సంవత్సరానికి 25,000 కోట్లు ఖర్చు అవుతుంది, ఈ రైతు భరోసాను రద్దు చేయాలి, దీన్ని వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తున్నట్టుగా ఈరోజు తెలుస్తుంది. చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. రైతుకు బాసటగా నిలుస్తాం, రైతుకు అండగా ఉంటాం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి సీటుకు వచ్చిన తర్వాత మాట మార్చడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి రైతు భరోసా తప్పనిసరిగా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరాకు 15,000 చొప్పున ఈరోజు ఇవ్వాల్సిన అవసరం ఉంది. 12,000కే కుదించారు. అది తక్కువ మంది రైతులకే ఈరోజు ఇస్తున్నటువంటి పద్ధతి ఉంది. కాబట్టి 15,000 తప్పనిసరిగా రైతు భరోసా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వరి కొనుగోలుకు సంబంధించి ఎక్కువ మొత్తంలో ఇంకా రైతులకు ధాన్యం సేకరణ చేసిర్రు, డబ్బులు మాత్రం ఇవ్వడం లేదు. బోనస్ గురించి మాటనే లేదు, కానీ అసలు ధాన్యం.